ఓం విఘ్నేశ్వరాయ నమః. Mahabharatham ఉద్యోగ పర్వము ద్వితీయాశ్వాసము ఐదవ అధ్యాయము. అప్పుడు కర్ణుడు లేచి, మిత్రమా, నాకు గురువుగారి కోపం కారణంగా అస్త్రశస్త్రాలు గుర్తుకురావు అని లోకులంటారు. కానీ ఆ మహానుభావుడు నాకు వాటి స్మరణ ప్రసాదించాడు. కావున నాకు అస్త్ర సంపద ఉన్నది నిశ్చయము. దేవతలకు కూడా నన్ను గెలవటము సాధ్యం కాదు. అలాంటిది అర్జునుడు ఎంత, నేను పాండవులను గెలవడం తథ్యము అన్నాడు. అప్పుడు భీష్ముడు లేచి, కర్ణ, యముని ప్రేరణతో మాట్లాడుతున్న నిన్ను వారించటం మా తరం కాదు. పాండవులు యుద్ధంలో రాలిపోతారా? అనవసరంగా నోరు నొప్పి పుట్టేలా వాగకు. దేవేంద్రుడిచ్చిన శక్తితో అర్జునుడిని చంపగలను అనుకుంటున్నావు. శ్రీకృష్ణుని చేతిలో అది ముక్కలు కాక తప్పదు. అర్జునుని కొరకు నీ వద్ద ఉన్న సమస్త అస్త్రాలను శ్రీకృష్ణుడు నాశనం చేస్తాడు. ధృతరాష్ట్ర, దాయాదులు కలిసి ఉంటేనే క్షేమంగా ఉంటారు, లేకుంటే సమస్తం కోల్పోతారు. కాబట్టి సంధి చేసుకో అన్నాడు. భీష్ముని యొక్క మాటలను సుయోధనుడు లక్ష్యపెట్టలేదు. అప్పుడు భీష్ముడు, సుయోధన, ఎందుకు ఇలా మాట్లాడతావు? అర్జునుడు గోగ్రహణంలో ఒక్కసారి ఒంటరిగానే విజృంభించినప్పుడు నీ సైన్యం పారిపోలేదా? అప్పుడు కర్ణుడు నీ చెంత ఉండి ఏం చేశాడు? కానీ ఇప్పుడు అలా కాదు. శ్రీకృష్ణుని సారథ్యంలో అర్జునుడు విజృంభిస్తే ఎదుర్కోవడం ఎవరి తరమూ కాదు. కర్ణ, యుద్ధంలో మరణించి వీరుడు అనిపించుకుంటావు. సుయోధనుని మరణానికి కూడా నువ్వే కారకుడవుతావు అన్నాడు. అది విని కర్ణుడు విరక్తిగా, సుయోధన, భీష్ముని మాటలు నా మనసును కలిచివేస్తున్నాయి. ఈ భీష్ముడు చచ్చే వరకు నేను యుద్ధభూమిలో అడుగుపెట్టను. ఆ తరువాత నేను నా ప్రతాపం చూపిస్తాను అని అస్త్రసన్యాసం చేసి ఇక అక్కడ ఉండలేక సభ వదిలి వెళ్ళిపోయాడు. అప్పుడు భీష్ముడు నవ్వుతూ, అయ్యో సుయోధన, ఇంతటి మహావీరుడు అలిగితే ఎలా? కుమారా, నువ్వు ఈ కర్ణుని అండ చూసుకొని యుద్ధానికి దిగుతావు. అప్పుడు మా ప్రతాపంలో వ్యత్యాసం చూడు అన్నాడు. సుయోధన, నేను బాహ్లికుడు ద్రోణుడు కలిసి శత్రునాశనం చేస్తాము అన్నాడు. అప్పుడు సుయోధనుడు కర్ణుడు వెళ్ళిపోయాడన్న బాధ భరించలేక, తెలిసో తెలియకో అందరూ పాండవులు గెలుస్తారని అంటున్నారు. మొదట నిన్ను, ద్రోణుడిని, బాహ్లికుని నమ్మాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, కర్ణుడు దుశ్శాసనుడు నా వెంట ఉంటే విజయం నాదే, నాకు వేరొకరితో పని లేదు అన్నాడు. అప్పుడు సుయోధనుని మాటలకు కలత చెందిన ధృతరాష్ట్రుడు, విదురా, నా కుమారుడు కర్ణునితో కలిసి మృత్యుపాసంలో ఇరుక్కున్నాడు. ఇప్పుడు ఏం చెయ్యాలో చెప్పు అన్నాడు. అప్పుడు విదురుడు, మహారాజా, మన వాళ్ళు దుర్బలురై ఒకరితో ఒకరు కలహించుకోవటం మనకు మరింత ప్రతికూలము, అర్జునునకు అనుకూలము. మాటలు కట్టిపెట్టి పాండవులను పిలిచి సంధి చేయించు అన్నాడు. ధృతరాష్ట్రుడు సంజయునితో, సంజయ, నువ్వు వచ్చేటప్పుడు అర్జునుడేమన్నాడో చెప్పు అన్నాడు. అప్పుడు సంజయుడు, అర్జునుడు నాతో, ధర్మరాజు న్యాయంగా మాకు రావాల్సిన రాజభాగం అడుగుతున్నాడు. దర్పంతో ఇవ్వకుంటే మా చేత వారు యుద్ధభూమిలో చావక తప్పదు అన్నాడు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ధృతరాష్ట్రుడు అక్కడ ఉన్న సంజయుని చూసి, సంజయ, నీకు ఇరుపక్షాలలో ఉన్న వీరులందరూ తెలుసు. యుద్ధం వస్తే ఎవరు గెలుస్తారో చెప్పగలవా అని అడిగాడు. సంజయుడు, ఈ విషయం నన్ను అడగటం కన్నా గాంధారిని మీ తండ్రి వ్యాసుని పిలిపించి అడగటం మంచిది అన్నాడు. వెంటనే ధృతరాష్ట్రుడు తన తండ్రి అయిన వ్యాసుని ధ్యానించాడు. గాంధారిని పిలిపించాడు. వ్యాసుడు సంజయుని చూసి, సంజయ, నీకన్నీ తెలుసు, నేను వినేలా ధృతరాష్ట్రుని ప్రశ్నకు సమాధానం చెప్పు అన్నాడు. అప్పుడు సంజయుడు, ధృతరాష్ట్ర, నీవు కౌరవ పాండవ సేనకు గల తారతమ్యాన్ని గురించి అడిగావు. పాండవ పక్షాన శ్రీకృష్ణుడు ఉన్నాడు. మీ పక్షాన ఎవరున్నారు చెప్పు. పాండవుల బలం శ్రీకృష్ణుడే. సమస్త లోకాలు ఒక పక్కన, శ్రీకృష్ణుడు ఒక పక్కన నిలిచిన శ్రీకృష్ణుడు గెలుస్తాడు. సత్యము, ధర్మము, న్యాయము ఎక్కడ ఉన్నాయో శ్రీకృష్ణుడు అక్కడ ఉంటాడు. శ్రీకృష్ణుని ఆశ్రయించిన వారికి జయం తప్పదు అన్నాడు. ధృతరాష్ట్రుడు, సంజయ, శ్రీకృష్ణుడి గురించి నాకు తెలియకపోవటానికి నీకు తెలియటానికి కారణమేమిటి అన్నాడు. అప్పుడు సంజయుడు, లోకంలో విద్య అవిద్య అని రెండు ఉంటాయి. అవిద్యతో అలమటిస్తున్న వారు తమోగుణంతో విష్ణువు అవతారమైన శ్రీకృష్ణుని తెలుసుకోలేరు. విద్యా వినయ భూషితుడు తెలుసుకోగలుగుతాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, విద్య అంటే ఏంటి, అవిద్య అంటే ఏంటో వివరించు అన్నాడు. అప్పుడు సంజయుడు, ప్రతి మనిషికి సత్య, రజో, తమో గుణాలుంటాయి. నేను వాటికి లోబడక పక్షపాతరహితంగా నిర్వికారంగా ఉండి పవిత్ర భావంతో ఉంటాను. అందువలన నేను విష్ణువుని తెలుసుకున్నాను. నీకు కానీ వేరెవరికైనా కానీ విష్ణువుని తెలుసుకోవటానికి ఇది తప్ప వేరే మార్గం లేదు. అందుకు భిన్నమైన దానిని అవిద్య అంటారు అని అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు పక్కనే ఉన్న సుయోధనుని చూసి, సుయోధన, సంజయుడు మన శ్రేయోభిలాషి. అతని మాట విని శ్రీకృష్ణుని ఆశ్రయించి నువ్వు నీ తమ్ములతో క్షేమంగా ఉండండి అన్నాడు. అప్పుడు సుయోధనుడు, ఈ లోకాలు సర్వనాశనమైనా సరే నేను ధైర్యం వదలను, శ్రీకృష్ణుని శరణు వేడను అన్నాడు. ధృతరాష్ట్రుడు నిర్వేదంగా, గాంధారి, విన్నావా నీ కుమారుని మాటలు? వీడు దుర్మార్గుడు, నీతి బాహుడు, గర్విష్టి, నా మాట వినడు, వీడు చెడిపోతాడు, వీడికిక బ్రతుకులేదు అన్నాడు. గాంధారి సుయోధనునితో, కుమారా సుయోధన, ఈ ఐశ్వర్యము, సంపద, రాజ్యము, నీ ఆయుష్ ఎందుకు వదులుకుంటావు? దైవం భీముని రూపంలో నిన్ను చంపుతుంది. నీలాంటి అవినీతిపరుడు ఎక్కడైనా ఉంటాడా అన్నది. వ్యాసుడు ధృతరాష్ట్రునితో, నీకు శ్రీకృష్ణుడంటే భక్తి, అందుకే సంజయుని రాయబారిగా పంపావు. సంజయుని మాట విని శ్రీకృష్ణుని ఆశ్రయించు. రాగద్వేషాలు వదిలి ఏకాగ్రతతో ఆరాధించిన వారికి శ్రీకృష్ణుడు చేరువవుతాడు. కామక్రోధాలతో అలమటించే వారికి అతను దూరం అవుతాడు అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, మీరు చెప్పినట్లే చేస్తాను అన్నాడు. ధృతరాష్ట్రుడు శ్రీకృష్ణునికి వాసుదేవుడనే పేరు ఎలా వచ్చింది అని అడిగాడు.
అప్పుడు సంజయుడు, శ్రీకృష్ణుడు అంతటా ఉంటాడు, సకల జగము అతనిలో ఉంటాయి, అందుకే అతనిని వాసుదేవుడు అంటారు. ఇంద్రియ నిగ్రహంతో అతనిని ధ్యానిస్తే అతడు నీ వశం అవుతాడు. నువ్వు కూడా అన్ని చింతలు వదిలి అతనిని ధ్యానించు అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, వ్యాసమహర్షి, నేను శ్రీకృష్ణుని శరణు వేడతాను. శ్రీకృష్ణుని దివ్యమంగళ రూపాన్ని దర్శింపలేను. నిరంతరము కృష్ణుని సన్నిధిలో ఉండేవారు ఎంతటి పుణ్యాత్ములో కదా అని విచారించాడు. అంతటా వ్యాసుడు నిష్క్రమించాడు. దుర్యోధనుడు, గాంధారి, సంజయుడు తమ తమ నివాసాలకు వెళ్ళిపోయారు. Mahabharatham ఉద్యోగ పర్వము ద్వితీయ శాస్త్రము.